ఈరోజు కొబ్బరి పెసరపప్పు కూర చూపిద్దాం అనుకుంటున్నాను. అది ఎట్లాగో అంటే, ఇదిగోండి పెసరపప్పు ఒక గ్లాసు టీ గ్లాసు తీసుకున్నానండి నేను. ఇది పొలుగ్గా ఉడకాలి, పప్పుల్లో అయిపోకుండా కొద్దిగా పొలుగ్గా ఉడకాలి. ఇది ఉడుకుతుంది. నేను ఉడికిన తర్వాత వార్చేసి నీళ్ళంతా వార్చేసి చూపిస్తాను. ఇదిగోండి కొబ్బరి ఒక చిప్ప నేను తురిమానండి. దీంట్లో నేను సగమే వేస్తాను, ఎందుకంటే తీపి ఎక్కువైతే కూర టేస్ట్ అంత బాగోదు, తగిలి తగలనట్టు తీపి ఉండాలి కాబట్టి నేను దీంట్లో సగం వేస్తాను. ఇదిగోండి తురిమి పక్కన పెట్టుకున్నాను. పెసరపప్పు ఉడికిన తర్వాత తాలింపు వేసి నేను మీకు చూపిస్తాను అండి. ఆయిల్ కాగింది. ఇదిగోండి తాలింపు వేసేస్తున్నానండి. కొద్దిగా ఇంగ వేసానండి. మీకు ఇంగ ఫ్లేవర్ నచ్చితే వేసుకోండి, ఇంగ ఫ్లేవర్ నచ్చదనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇదిగోండి పెసరపప్పు ఉడికింది, వార్చేసాను. ఇదిగోండి ఇట్లా కొబ్బరి తక్కువ మోతాదులో తీసుకోవాలండి, ఎక్కువ తీసుకోకూడదు. ఇదిగోండి ఇదిగోండి కొబ్బరి వేసేస్తున్నాను. పెసరపప్పు కూడా వేసేస్తానండి. కొబ్బరిను పెసరపప్పు వేసేసానండి. ఇదిగోండి మనం ఏ కూరలో అయినా పసుపు వేసుకోవాలి కాబట్టి ఇదిగోండి పసుపు వేసాను. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి. ఇదిగోండి పసుపు, ఉప్పు, కారం. కొద్దిగా కారం ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే తీపిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా కారం ఎక్స్ట్రానే వేసుకోండి. కారం ఇప్పుడు మిక్స్ చేసేస్తాను. మిక్స్ చేసి చూపిస్తాను. మిక్స్ చేసేసాను. ఇదిగోండి తేమ పోయేదాకా ఉంచి నేను ఆఫ్ చేసేస్తున్నాను. ఒక్క నిమిషం ఉంచితే సరిపోద్దండి. ఇదిగోండి ఆఫ్ చేసేస్తున్నాను నేను పొయ్య. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి మీకు నచ్చితే. బాయ్ అండి.